అందరు ఇక ఈ మందు తాగి తాగి తాగి
పొలాల మీద గట్ల మీద చెట్లు తీసేస్తాళ్ళు.
అయిపోయినకో ఇలాంటి కుర్రకారుని పట్టిననుకో బోర్డు లేదు లేదని వాళ్ళ బోర్డు పట్టుకొని.
ఎండాకాలం వస్తే అసలు మీకు తాగి తాగి విరక్తి పుట్టాలే కానీ ఆయన దగ్గర కళ్ళు అయితే తరగదు, అట్లుంటది. హాయ్ గైస్, నేను మీ Prabhuraj, welcome to T C M homes. ఈరోజు మా అమ్మ పొద్దున్నే లేచి కలాపీలు తల్లుతుంది, మనం కళ్ళు తాగటానికి పోతాం. మా అమ్మ ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే లేచి కలాపీలు తల్లుతా అంటే మనం కళ్ళు తాగటానికి పోతాం. ఇట్లనే ఉంటుంది bro village vibes. So this is my village, welcome to my village. ఓ మా మామ పొద్దు పొద్దున్న కళ్ళు తాగంటే టీ తాగుతాండి, ఇట్లనే ఉంటుంది. బొమ్మరిది కాడ ఆడుకుంటాను. ఓకే రైట్, బామ్మరిది వస్తావరా కళ్ళు తాగుదాం. Look at this, విలేజ్లో ఎంతైనా కానీ ఇంత నీట్ వాతావరణం ఉంటుంది. బాటిల్ కూడా ఒకటి తీసుకుపోతున్నా, కళ్ళు తాగడానికి పోతున్నామంటే మా బామ్మ గారిని తీసుకొని వచ్చిన ప్లే. ఓ మామ, మా మామ కూడా కావాలేమో పోతాడు పాపం. ఆయనకి నేను వచ్చినా తెలియదు, తెలుసుంటే ఖచ్చితంగా ఆయన కూడా మనతో కళ్ళాగనికి వచ్చేటోడు. అట్లుంటది మనతోని. ఇదే మా వాగు. ఇప్పుడు చిన్నప్పుడంతా దారుణమైన సిచ్యువేషన్స్ అన్ని ఇక్కడే చేసినాం. ఈ ఈ బ్రిడ్జ్ ఈ మధ్య కట్టింది. This is మనం నీతే ఈత నేర్చుకున్న వాగేది నేను. ఈ మామ బ్రో చాలా బిజీగా ఎప్పుడు ఇక్కడే ఉండాలి, మరి పనికి పోతే అయిపోతారు, ఎందుకు ఇంకెన్ని రోజులు అక్కడ టైం వేస్ట్ చెప్తారు. ఇప్పుడు సక్సెస్ అవ్వాలని లేదా వాళ్ళకి? ఇంకా ఎప్పుడు ఎప్పుడు చూసినా కానీ ఆడే కూర్చొని ఉంటారు, ఎంత టైం వేస్ట్ అవుతుంది. ఇంకా కళ్ళు ఇప్పుడిప్పుడే రెడీ అవుతుంది. అందుకనే పొద్దు పొద్దునే మంచి మంచి లేత కళ్ళు తాగడానికి అయితే మేము బయలుదేరినాం. ఇప్పుడు నార్మల్గా అయితే ఎండాకాలం వచ్చేసరికి కళ్ళు ముదిరిపోతుంది, అప్పుడు కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది హెవీగా, ఒక్కొక్కసారి ఎక్కువ ట్రిప్ కూడా అయిపోతాం. అట్లా కాకుండా ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ తాగే కళ్ళు అయితే ఎట్లుంటుంది అంటే మస్తు తీయ కొబ్బరి నీళ్ళు ఉన్నట్టు ఉంటుంది. అందుకని ఈ పొద్దున పొద్దున రాగానే మా గౌడు మామ ఫోన్ చేసి వస్తారా మామ అంటే వచ్చేసే వచ్చేసే తొందరగా వచ్చేసే అన్నాడు. అందుకనే పోతానా మేము. ఇంకా ట్విస్ట్ ఏంటంటే కళ్ళు సరే కొంచెమే అవుతుంది, కొంచెం తొందరగా వస్తే ఎక్కువ దొరుకుతుంది అన్నట్టు చెప్పిండు. ఎంత ఎక్కువ దొరికినా కానీ నాకు తెలిసి ఒక పది పదిహేను లోటాలు దొరుకుతుంది అంతే, దానికంటే ఎక్కువ దొరకదు అనుకుంటాను. అది కూడా పొద్దున ఎంతో స్ట్రాంగ్గా చెప్పాడు. నాకైతే ఖచ్చితంగా యాక్చువల్ నాకైతే ఖచ్చితంగా స్ట్రా స్ట్రాంగ్గానే కావాలని చెప్పిన, బట్ ఇప్పుడు ఎంత దొరుకుతుందో చూడాలా. ఇప్పుడే తయారైతున్నా లేత కళ్ళు ఇంత పొద్దున్నే ఈ మంచు వాతావరణంలో తాగుతా అంటే ఉంటుంది మామ, నెక్స్ట్ లెవెల్ అసలు. హైదరాబాద్లో మన బిజినెస్ అక్కడ ప్రొఫెషనల్గా చూసుకుంటా, ఊర్లోకి వచ్చినప్పుడు మాత్రం ఈ వైబ్ మొత్తం ఎంజాయ్ చేసుకుంటూనే ఉంటా. స్ట్రీట్ లైట్స్ ఇంకా బంద్ కూడా కాలేదు, అవతల కొంచెం రోడ్డు కూడా కనబడతలేదు, ఆ లెవెల్లో పడుతుంది. ఫైనల్ స్టేజ్ కదా, అంటే అంత తెల్లారు కాదు, దగ్గర దగ్గర ఎనిమిదిన్నర అవుతుంది టైము. సో ఈ ఇంకా స్ట్రీట్ లైట్లు ఆఫ్ ఆఫ్ కాలేదు, రోడ్డు మీద మంచు ఇంకా పోలేదు.
ఎంతైనా కానీ ఈ విలేజ్లో ఉండే వాతావరణం సిటీస్లో కదా, ఇట్లా స్పీడ్గా తీసుకోకపోతే వాయిస్ వినపడదు. ఓకే, మొత్తం అక్కడికి పోయి ఎవ్రీథింగ్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చెయ్యి మామ, నువ్వు సబ్స్క్రైబ్ చేయి. అక్కడ కింద కింద అక్కడ ఉంటుంది. కింద కొట్టిన తర్వాత గుళ్ళో గంట కొట్టినట్టు ఆల్వేస్ గంట కొట్టు, సెట్ అయిపోతుంది. Okay, look at this nature. Fifty meters డిస్టెన్స్లో ఉన్న ఏ ఒక వెహికల్ కానీ ఏది కూడా కనబడతలేదు. ఇవే మన తాళ్ళు. ఆల్మోస్ట్ వచ్చేసినాం, ఇంకొంచెం దూరమే. నైన్ అవుతుంది టైం, ఇంకా మంచు పోతలేదు. కానీ ఈ మంచులో కళ్ళు తాగితే, ఇప్పుడే లేత ఊరుతున్న కళ్ళు తాగితే ఉంటుంది మామ, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అసలు. సో ఇక్కడ మనకి ఇగో ఇక్కడ ఇక్కడ ఒక చెట్టు ఉంది మనోడికి. ఇదే మన రెగ్యులర్గా కలిసే స్పాట్ అన్నట్టు. ఎక్కడెక్కడైతే మనకి చెట్లు ఉన్నాయో అక్కడ ఆ స్పాట్కే డైరెక్ట్ వచ్చినాం. ఇప్పుడు మా వాడు హెయిర్ స్టైల్ చూసిలా నెక్స్ట్ లెవెల్ ఉందిగా. వాడు ఒకడు ఉంటాడు చూడు, విలన్ సినిమానో ఎవడో ఉంటాడు వాడు, వాడి పేరేందిరా విలన్ సినిమాలలో ఎవడో ఉంటాడు వాడు. వాని హెయిర్ స్టైల్ అదే వాడు సింగం సింగం సినిమాలో ఒకడు ఉంటాడు చూడు, విఠల్, వాడి తీరు ఉండాలే హీరో. కొంచెం వాడికంటే పొడుగుంటాడు అనుకోండి, నెక్స్ట్ ఆ తర్వాత విషయం. వాడికి కూడా బండి మస్తు సెట్ అయింది ఇది. This is my friends my best friend bike ఇది. పొద్దునే లేచి ది వచ్చుడొచ్చుడే బైక్ తీసుకొని వచ్చిన తర్వాత క్లీన్ చేసుకున్నా మొత్తం, ఏడికాడికి తుడుచుకున్నాం. ఇప్పుడు మనోడి కోసం వెయిటింగ్. వచ్చిన తర్వాత తాగేసి మంచిగా ప్రశాంతంగా మనోడితో తాగేసి, ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్. ఇప్పుడు కొంచెం మీకు కనిపిస్తుంది, ఇప్పుడు వరుసగా ఇక్కడ నుంచి కనబడుతున్న అన్ని తాళ్ళే ఆయనే. అందుకని కాకపోతే ఇంకా మనకి ఈ మంచు ఈ చలికాలం కొంచెం తగ్గి, ఈ ఈ చలికాలం తగ్గి మంచు ఎప్పుడైతే తగ్గుతుందో, ఎండ ఎప్పుడైతే పెరుగుతుందో అప్పటి నుంచి ఇక కళ్ళు ఊరటం ఎక్కువ హెవీగా ఊరటం స్టార్ట్ అవుతుంది. ఆ కళ్ళు తాగితే మాత్రం డిమ్మే. కానీ మనం ఈ పొద్దు పొద్దునే తెల్లారి కళ్ళు తాగుతాం, ఎందుకంటే తీయగా ఉంటుంది. ట్రిప్ కూడా అంతే ఉంటుంది అనుకోండి, బట్ మస్తు ఉంటుంది. వచ్చిండు, వచ్చాడు వచ్చాడు వచ్చాడు. కేజీఎఫ్ సినిమాలో మా మన యష్ యష్ హీరో లెక్కుంటాడు.
ఒక్కొక్కటి తాగండి.
ముందైతే షురు.
వచ్చుడితోటి మనకు ఒక్కొక్కటి షురు.
గోలీ మార్ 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 కిల్లా కిల్లా గోలీ మార్ అంటాడు ఇక.
గోలీబారా.
అల్లా అడి ఓ అక్కడ ఈడే పెట్టిన ఏంది?
మా గౌడనతో మంచి ఫన్ ఉంటుంది. ఇప్పటిదాకా తీసేద్ది అనుకున్నాను.
ఓ మామూలే అనుకుంటానా నేను. బాయ్
హాయ్. సో
ఎస్ఐ తాడు ఎక్కుతాడు, తాడు తాడు మించి చూపెడుతురా. ఏ ఉత్తదే తయారు చేస్తాను అనుకుంటా. తాడు తాడు మించి చూపిరా.
ఇది కొట్టేసి వస్తా, తీసుకుంటానా?
తీసుకొని రా, తాడు తాడు చేసి చూపిరా. ఏంది ఏమనుకుంటున్నావు?
నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇక్కడ ఒక పంచాయతీ ఉంది. ఇప్పుడు మావాడు ఎక్కడ ఎంత దిమ్మ అవుతాడా అనో నాకు అదో భయం. వీడికి రెండు లోటలు తాగిపిస్తే చాలు, కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు కాదు. ఇగో ఇక్కడ మా ఇప్పుడు మా మా
ఎక్కుతా చూడు, సరదాగానే అంటున్నావా?
మంచిగా ప్రశాంతంగా
నువ్వు పోతాడు చూపెట్టాలి.
పోతా అంటే చూపెట్టినాగా ఇప్పుడు
అక్కడ అక్కడ లుక్కండి.
అది పైకి రాలేను కానీ నా ఫోన్ తీసపోతావా మరి? ఇక్కడ క్లైమేట్ నెక్స్ట్ లెవెల్ ఉంది మామ నిజం చెప్పాలంటే. మొన్ననే వరకోతలు అయ్యి సంక్రాంతి కంప్లీట్ చేసుకొని నిన్ననే జాతర కూడా కంప్లీట్ చేసుకొని వచ్చిండు. ప్రశాంతంగా జాతరలో అయితే అసలు కళ్ళు అసలు మాకు ఎట్లా ఏం చేయాలని కూడా అర్థం కావట్లేదు, అంత ఎంజాయ్ చేసుకొని వచ్చినా అని చెప్పిండు.
ఏం మనసు
కాలం మారుతుంది, మనుషులు మారుతున్నారు, మనోళ్ళు గౌడోళ్ళు కూడా మారుతున్నారు.
ఉండంగా ఉండంగా ఇప్పుడు ఈ గౌన్లోను కూడా వాడు కాలెక్కటం లేరు, మాతో అంతం అయ్యేటట్టుంది.
ఎందుకు పిల్లలు నేర్పిస్తలేవేమి?
జనాలు ఎవరు నేర్చుకోవట్లే, కానీ ఎక్కేటట్టు మాత్రం డబ్బులు గ్యారంటీ ఉంటాయి మంచి గోపితోటి. ఎందుకంటే అందరు ఇక ఈ మందు తాగి తాగి తాగి
పొలాల మీద గట్ల మీద చెట్లు తీసేస్తాళ్ళు.
ఉన్నాయి.
మీ చెట్లే.
మా ఇప్పుడు మా ఐదు ఎకరాల ఛానల్ దగ్గర దగ్గర నలభై యాభై చెట్లు ఉన్నాయి.
అట్లా తీసిన తర్వాత ప్రతి ఒక్క చెట్టుకి ఖచ్చితంగా పోసి వస్తుంది దార.
ఎందుకంటే దేవతలు దెయ్యాలు ఉంటారు కదా,
వాళ్ళ బిలీవ్ వాళ్ళది, వాళ్ళ నమ్మకం వాళ్ళది.
వాళ్ళ నమ్మకం వాళ్ళది. వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు కూడా తృప్తి పడతారు, వదిలేస్తారు. ఈ యొక్క పేపైనకో ఇలాంటి కుర్రకారుని పట్టిననుకో బోల్డో లేదని వాళ్ళ బోల్డో పట్టుకొని
అనొద్దులే. జాతర ఎట్లా ఎంజాయ్ చేసినావు మరి చెప్పు మన వాళ్ళకి.
జాతర ఏంది, ఫుల్ ఎంజాయ్. అసలు మనకు సోయి ఉంటుంది ఆడికి పోతే.
ఇప్పుడైతే మనకి ఇందులో ఇంత కళ్ళు వచ్చింది. యాక్చువల్లీ కళ్ళు తాగడానికి వేరే వేరే సిట్టింగ్ స్టైల్స్ కూడా ఉంటాయి. మన ఆకులలో తాగటం, కింద కూర్చొని తాగటం.
నైస్, ఎక్సలెంట్ వైబ్. ఇట్లా ఎంజాయ్ చేయాలి మామ. నాకు ఆ లాస్ట్ చెట్టు పోయి ఇవేరెవరు ఉన్నా. మనది ఇప్పుడు ఇది ఒకటి ఫైనల్ తాడు. యాక్చువల్ అక్కడ ఏమైందంటే మొత్తం అక్కడ ప్లేస్లో ఏమైందంటే మన కోసం తీసుకొచ్చిన కళ్ళు మొత్తం అందరికి పోసేసి నేను, ఎందుకంటే ఎవరిని మన లెక్కనే అందరు కాబట్టి ఎవరిని మోసం చేయలేడు. ఓకే, సమ్ టైమ్స్ హ్యాపెండ్. మా వాళ్ళు కూడా ఎట్లా దీనంగా వస్తున్నాడు, మాకు కళ్ళు లేదురా బాబు అని. నాలుగు నాలుగు లోట్లు అయితే తాగినాం, ఇబ్బంది లేదు. ఏమో ఇంకెన్ని వెళ్తుంది, ఇదే ఫైనల్ది, రెండు లీటర్లు వెళ్తుందేమో అని చూస్తున్నాం. అది ఫైనల్ చెట్టు. ఇక మనది ఉన్న ప్రతి చెట్లన్నీ తిరుగుతున్నాం, ఎందుకంటే ఇప్పుడే రీసెంట్ ఇప్పుడు ఈ మధ్యనే తీస్తున్నారు కాబట్టి ఎక్కువ కళ్ళు అయితే వెళ్ళదు, అందుకని. లేకుంటే ఎండాకాలం వస్తే అది మీకు తాగి తాగి విరక్తి పుట్టాలే కానీ ఆయన దగ్గర కళ్ళు అయితే తరగదు, అట్లుంటుంది. మావాడు చెప్పిన రెండే లోటాలు డిమ్ము. ఇందాక ఏమంటాడు చెప్పండి. క్వాకట. This is village vibes. City vibes అలాగుంటుంది, విలేజ్ వైబ్స్ అలాగుంటుంది. ప్రొఫెషనల్ లైఫ్ మొత్తం అక్కడ కష్టపడి ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా ఇంట్లో అక్కడ ప్రెషర్ మొత్తం పక్కకు పెట్టేసి ఇంటికి వచ్చి ఎంజాయ్ చేస్తే మాత్రం అది నెక్స్ట్ లెవెల్ ప్రశ్న. అందుకని బిజినెస్ చేసే వాళ్ళు మోస్ట్ ఆఫ్ the సిచ్యువేషన్స్లో రిటైర్మెంట్ తొందరగా చేసుకోండి, లైఫ్ ఎంజాయ్ చేయండి అంటారు. Only nine to five job చేసే వాళ్ళు మాత్రమే వాళ్ళకి రిటైర్మెంట్ ఉన్నా లేకపోయినా కానీ just they go on, move on, work on. కొంచెం ఎక్కువ ఇంగ్లీష్ ఇంగ్లీష్ రాకపో రావట్లేదు ఇప్పుడు.
ఎక్కింది ఎక్కింది ఎక్కింది.
ఎక్కింది ఎక్కింది ఎక్కింది.
ఇంకేం కారణం మారలేదు ఇది. మంచిగా మాట్లాడుతుంది. ఎక్కింది.